హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి biryani దాల్చా చేస్తున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న దాల్చా ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వన్ కేజీ చికెన్ తీసుకున్నారు. ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, కొత్తిమీర, పుదీనా, హోల్ గరం మసాలా అన్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నారు. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా పొయ్యి అంతా గలీజ్గా ఉంది, ఏమనుకోకుండా అప్పుడే బయటికి వెళ్ళొచ్చారనమాట. మా మదర్ హడావుడిగా అయితే వీడియో తీయాలని చెప్పి అయితే అన్నీ రెడీ చేసేసుకున్నారు. సో నెక్స్ట్ అయితే ఇక్కడ చికెన్ అయితే నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నారు కదా, దాంట్లో ఫస్ట్ అయితే పసుపు, ఉప్పు, జింజర్ గార్లిక్ పేస్ట్ అప్పుడే నూరుకున్నారు. జింజర్ గార్లిక్ అయితే మంచిగా, సో టేస్ట్ బాగుంటుందని చెప్పి అప్పటికప్పుడు వేసుకుంటే. సో నాన్ వెజ్లో అయితే కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ ఎక్కువ ఎక్కువనే వేసుకుంటారు మా మదర్ అయితే. సో దాన్ని కూడా బాగా అయితే మిక్స్ చేసేసుకున్నారు ముక్క మంచిగా పట్టేలాగా. సో నెక్స్ట్ అయితే ఇక్కడ పుదీనా వేసుకున్నారు, ఒక గుప్పెడు పుదీనా, కొత్తిమీర, గ్రీన్ చిల్లీస్ ఒక నాలుగు తీసుకున్నారు. నెక్స్ట్ అయితే కారం, మిరియాల పౌడర్, హోల్ గరం మసాలా, ఇది వచ్చేసి క పెరుగు ఒక కప్ అయితే తీసుకున్నారు పెరుగు, చికెన్ మసాలా, గరం మసాలా, ధనియా పౌడర్, కస్తూరి మేతి, ఇదంతా అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి కచ్చి దమ్ biryani చేస్తున్నారు మా మదర్ అయితే. సో దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇక్కడ లెమన్ అయితే యాడ్ చేసుకుంటున్నారు. ఒక టూ లెమన్స్ అయితే తీసుకున్నారనమాట వన్ కేజీ చికెన్కి మీడియం సైజు. సో దాన్ని రెండు కంప్లీట్గా అయితే వేసేసారు. సో ఇప్పుడు దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ అనేది మ్యారినేట్ చేసి పెడితే బాగుంటుంది టేస్ట్ అనేది. మనం ఎంతసేపు మ్యారినేట్ చేస్తే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కూడా కలిపేసుకున్నారు. ఇప్పుడు లాస్ట్లో వచ్చేసి ఆయిల్ యాడ్ చేసుకున్నారు. మనం ఫ్రై చేసి పెట్టుకుంటాం కదా ఆనియన్స్, అదే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో biryani అంటే మనం ఆనియన్స్ అయితే ఫ్రై చేసి పెట్టుకుంటే సగం పని అయినట్టు అయితే ఉంటుంది. ఇప్పుడు చికెన్ అయితే పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ అయితే రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నారు. ఇక్కడ వన్ కేజీ చికెన్కి వన్ కేజీ రైస్. సో ఇక్కడైతే నార్మల్ రైసే తీసుకున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ చిల్లీస్, హోల్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేసుకున్నారు. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ లెమన్ అయితే వేసేసుకున్నారు. లెమన్ వేసుకోవడం వలన రైస్ అనేది పలుకులు పలుకులుగా వస్తుందని వస్తుందని అయితే చెప్పారనమాట మా మదర్ అయితే.
సో నెక్స్ట్ అయితే దాంట్లో కూడా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ రైస్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సో కేజీ రైస్కి కేజీ చికెన్ తీసుకుంటే రెండు సమానంగా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ అయితే ఇక్కడ పెట్టేశారనమాట స్టవ్ వెలిగించి. ఇక్కడైతే చూడండి పప్పు అయితే ఉడక ఉడికిపోయింది. ఇక్కడైతే నెక్స్ట్ గిన్నె అయితే పెట్టేసుకున్నారు, కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకున్నారు. ఈలోపు దాల్చా చేసేద్దామని చెప్పి ఇక్కడైతే హోల్ గరం మసాలా యాడ్ చేసుకున్నారు, ఆనియన్స్ అయితే వేసుకున్నారు. ఇవి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడైతే మా మదర్ ఎప్పుడు బిర్యానీలోకి దాల్చా అయితే చేయలేదండి, ఇది ఫస్ట్ టైం అనమాట. సో ఎందుకు చేస్తున్నావు మమ్మీ అంటే ఇక్కడ ఏం ఏమంటే నేను zubeda ali గారి ఛానల్ అయితే చూశానమ్మా, అప్పటి నుంచి అనుకుంటున్నాను బిర్యానీలోకి దాల్చా ఒకసారి అయితే ట్రై చేద్దామని చెప్పి. సో అదే చెప్తున్నారనమాట అక్కడ. ఈ లోపు అయితే ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. సో ఇప్పుడు దాన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకున్నారు. సో అదే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మేమైతే. నెక్స్ట్ అయితే ఇక్కడ పసుపు ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసేసుకున్నారు. సో దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే సొరకాయలు, సొరకాయ లేతగా ఉండండి, చాలా బాగుండే, తొందరగా ఉడికిపోయింది అనమాట. కొద్దిగా ఉప్పు అయితే వేసేసుకున్నారు. ఇప్పుడు దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే ఇంకా టొమాటోస్ యాడ్ చేసుకున్నారు. ఒక నాలుగు టొమాటోస్ అయితే కట్ చేసి పెట్టుకున్నారనమాట. సో ఇప్పుడు దాన్ని కూడా మిక్స్ చేసేసుకున్నారు మొత్తం. ఈలోపు రైస్ అయిందా అని చెప్పి అయితే చూసుకున్నారు, ఇంకేం అవ్వలేదండి, కుక్ అవుతుంది. సో దాంట్లో లిడ్ పెట్టేసి అయితే పెట్టేశారు ఇది దాల్చా సొరకాయ ముక్కలు కూడా. ఈ లోపు అయితే చూడండి రైస్ అయితే కుక్ అయింది. సో ఇప్పుడు ఒకసారి దాన్ని బాగా మిక్స్ చేసుకున్నారు. ఒక టూ మినిట్స్ ఇంకా కుక్ అవ్వాలంట. సో నెక్స్ట్ అయితే ఈ లోపు సొరకాయ ముక్కలు అయితే కుక్ అయ్యాయి చూడండి. ఇప్పుడైతే రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసేసుకున్నారు. సో దాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ అయితే ఇక్కడ మనము చింతపండు గుజ్జు అయితే తీసి పెట్టేసుకున్నారు, అది యాడ్ చేసేసుకోవాలి. దాన్ని బాగా మిక్స్ చేసుకొని మనం ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్న పప్పునైతే కందిపప్పు ఉడకబెట్టుకున్నాం ఇక్కడ, దాన్ని అయితే మిక్సీ అయితే చే మిక్సీ అయితే పట్టేసుకున్నారు. సో దాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ లోపు అయితే రైస్ కుక్ అయిందనమాట. మళ్ళీ మెత్తగా అయిద్దని చెప్పి అదైతే సిమ్ మీద చేసేసారనమాట మా మదర్ అయితే. ఫస్ట్ అయితే దా రైస్ దమ్కి వేసేద్దామని చెప్పి రైస్ అయితే స్ట్రెయిన్ చేసి అయితే వేసేసుకుంటున్నారు. మొత్తం రైస్ అయితే వేసేసారు. అంటే కొంతమంది లేయర్స్ లాగా అట్లా వేస్తారనమాట. మా మదర్ అయితే మొత్తం ఒకేసారి అయితే వేసేస్తారు. సో వేసేసారు. ఇక్కడైతే చూడండి పైనుంచి అయితే పుదీనా, కొత్తిమీర, మనం ఇక్కడ ఒక హా హాఫ్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే పెట్టేసుకున్నాం అనమాట. అవి పైనుంచి వేసేసారు. నెక్స్ట్ అయితే కొద్దిగా ధనియా పౌడర్, అంటే మేము కొద్దిగా మసాలా ఉంటేనే తింటాం అనమాట. నెక్స్ట్ అయితే కొద్దిగా చికెన్ మసాలా, నెక్స్ట్ ఒక టూ స్పూన్స్ అయితే ఘీ యాడ్ చేసేసుకున్నారు. ఇక్కడ మనం బిర్యానీలో కూడా ఘీ వేసుకుంటేనే టేస్ట్ అనమాట. ఇక్కడైతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నారు. సో బాస్మతి రైస్ తీసుకుంటే బాగుండే అని చెప్పి అయితే చెప్తున్నారు మా మదర్, కానీ ఇక్కడ ఊర్లో దొరకలేదనమాట. ఇప్పుడైతే దమ్కైతే పెట్టేశారు. ఒక fifteen to twenty minutes medium ఫ్లేమ్లో అయితే దమ్ అవ్వాలంట. నెక్స్ట్ అయితే కొత్తిమీర ఇంకా కరివేపాకు యాడ్ చేసుకున్నారు దాల్చాలో. ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసేసుకున్నారు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇక్కడైతే ఇంకా సాల్ట్ ఇంకా కారం అయితే టేస్ట్ చేసుకుంటున్నారు. ఓకే, కానీ కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందామని చెప్పి అయితే వేసుకుంటున్నారు, తక్కువ ఉందని చెప్పేసి. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసి దీన్ని కూడా లిడ్ పెట్టేసి కుక్ చేసుకోవాలి మంచిగా. ఒక అది కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అనమాట. సో చూడండి బాగా కుక్ అయింది ఒక టెన్ మినిట్స్ తర్వాత. నెక్స్ట్ అయితే ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నారు. సో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నారు. ఈలోపు biryani కూడా దమ్ అయిపోయింది. సో చాలా బాగా వచ్చిందండి, సింపుల్గా ఈజీగా అయిపోద్ది. ఒకసారి ట్రై చేయండి.
ఓకే ఫ్రెండ్స్, biryani అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.